Hello friends, welcome to Na Style Vantakalu. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి ఎండాకాలం వచ్చేస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా హెల్తీగా ఒక డ్రింక్ అనేది మీతో షేర్ చేస్తాను. ఇది పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తాగేస్తారనమాట. జస్ట్ పాలు పంచదారతో ఈ డ్రింక్ అనేది మనం ప్రిపేర్ చేయొచ్చు. అది ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. ముందుగా వచ్చేసి ఇక్కడ స్టవ్ పై ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి చిక్కటి పాలు మీరు ఎన్నైతే యాడ్ చేసుకోవాలనుకుంటారో అన్నీ వేసేసుకోండి. ఇక్కడ నేను ఒక వన్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను అనమాట. ఇవి చిక్కగా ఉన్నాయి. మీరు క్రీముడ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా గేదె మిల్క్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. నేను గేదె మిల్కే తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత చక్కగా స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ చక్కగా ఈ పాలని మరిగించుకుంటూ ఉండాలి. ఇలా మరిగేటప్పుడు ఖచ్చితంగా మనం ఇలా గరిటెతోటి ఇలా కలుపుకుంటూ మరిగించుకుంటే మనకి చక్కగా మరుగుతాయి, అడుగుకుండా అంటవన్నమాట. ఈ విధంగా చిక్కబడేంతవరకు, ఇవి ఒక సగానికి వచ్చేంతవరకు ఈ పాలని మరిగించుకుంటూ ఉండాలి. సగానికి వచ్చిన తర్వాత ఆ స్టేజ్లో ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసేసుకోవాలి. ఎల్లో కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, దాన్ని చిటికడ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం యాలకుల పౌడర్ని వేసేసుకోవాలి. యాలకుల్ని చక్కగా పౌడర్ లాగా చేసేసుకొని వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం బాదం, కాజు, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని చక్కగా ఇలా తురుముకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకుంటూ పాలని మరిగించుకుంటూ ఉండాలి. వీటిని కలుపుకుంటూ మరిగించుకోవడం వల్ల మంచి టేస్ట్తో పాటు చక్కగా మనకి మరుగుతాయన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ మరిగిన తర్వాత ఈ స్టేజ్లో ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు ఎంత స్వీట్నెస్ తింటారో దాన్ని బట్టేసుకుని షుగర్ వేసుకోవాలి. ఇక్కడ మనకి పాలు అనేవి సగానికంటే సగ్ తక్కువగా మరిగిపోయాయి అన్నమాట, అంత చిక్కగా అయిపోయాయి. ఈ స్టేజ్లో ఇక్కడ నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసేసుకున్నాను. ఈ షుగర్ని కూడా చక్కగా మొత్తం మిక్స్ అయ్యేలాగా, తొందరగా కరిగిపోయేలాగా ఈ విధంగా కరిగించేసుకోవాలి. ఇలా షుగర్ కూడా మొత్తం కరిగిన తర్వాత దీన్ని ఇంకొక టెన్ మినిట్స్ వరకు చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకోవాలి. మనకి అలా అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి ఈ విధంగా మనకి healthy డ్రింక్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారిన తర్వాత ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత సర్వ్ చేసుకొని తాగామనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అసలు మర్చిపోలేరు ఈ టేస్ట్ అనేది. పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారనమాట. చూసారు కదా, ఇక్కడ నేను ఒక బౌల్లోకి మొత్తం చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత తాగితే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి friends. Thank you for watching friends.